గుజరాత్ లోని పటాన్ జిల్లాలో ఎపి రెడ్ శ్యాండిల్ టాస్క్ పోర్స్ సోదాలు చేయగా అక్కడ ఒక గోడౌన్లో ఉన్న ఐదు టన్నుల బరువు గల నూట యాభై ఐదు ఎర్రచందనం దుంగలను సీజ్ చేశామని టాస్క్ఫోర్స్ పోలీసులు తెలిపారు. సీజ్ చేసిన రెడ్ శాండిల్ విలువ సుమారు మూడున్నర కోటి ఉండొచ్చు అన్నారు. గుజరాత్ పోలీసుల సహకారంతోనే సోదాలు చేసి అంతర్రాష్ట్ర స్మగ్లర్ల ముఠాలో ముగ్గురు ప్రధాన సభ్యులను అరెస్టు చేసి సమాచారం రాబడుతున్నామన్నారు. అన్నమయ్య జిల్లాలో ఒక కేసులో దొరికిన క్లూలో భాగంగా సోదాలు అరెస్టు చేయగలిగామని tirupati జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ఐపీఎస్ మీడియాకు వివరించారు.
tirupati జిల్లా రెడ్ శాండిల్ టాస్క్ ఫోర్స్ వారి ఆధ్వర్యంలో గుజరాత్ లోని పటాన్ జిల్లాలో దాదాపు ఐదు వేల ఐదు టన్నుల రెడ్ శాండిల్ని ముగ్గురు పర్సన్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. వాటిని సీజ్ చేసి ఇక్కడ రిమాండ్ చూపడం జరుగుతుంది. ఇందుకు ముఖ్యంగా అన్నమయ్య జిల్లాలో ఫస్ట్ ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ కేసు ఫర్దర్ లీడ్ ప్రకారం ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ గుజరాత్కి శ్రీనివాస్ మరియు బాలరెడ్డి మరియు మిగతా ఆఫీసర్స్ ఆధ్వర్యంలో టీం పంపించి గుజరాత్ పోలీస్ వారి యొక్క సహకారంతో ఇమీడియట్గా అక్కడున్న ఈ మెటీరియల్ మొత్తం అంతా దాదాపు రెండు వందల యాభై ఐదు రెడ్ శాండిల్ లాగ్స్ని దాదాపు five tons and almost three point five crores value చేసే రెడ్ శాండిల్ని సీజ్ చేయడం జరిగింది. ఇందులో అక్కడ త్రీ పర్సన్స్ని ఈ రెడ్ శాండిల్ స్మగ్లర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. దీంతో పాటు మళ్ళీ ముందు అన్నమయ్య జిల్లాని ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో ఫర్దర్ ఇంకా ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింకేజెస్ పూర్తిగా వెరిఫై చేసి ఇంకా తదుపరి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇంత పెద్ద మొత్తంలో గుజరాత్ రాష్ట్రంలో సీజ్ చేయడానికి ఎఫర్ట్స్ పెట్టిన ఆఫీసర్స్ అందరినీ శ్రీనివాస్ మరియు డిఎస్పి వారి టీంని అభినందిస్తూ రాబోయే రోజుల్లో పూర్తిగా రెడ్ శాండిల్ని పూర్తిగా స్మగ్లింగ్ని నిరోధించడానికి తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇందులో హ్యాబిచువల్ అఫెండర్స్ లిస్ట్ కూడా రెడీ చేయడం జరిగింది. వీరిపై తొందరలో పీడీ యాక్ట్స్ కూడా అమలు చేయడం జరుగుతుంది.